రేపు అనంతపురంలో నిర్వహించనున్న సూపర్ సిక్స్ సూపర్ హిట్కు తరలివచ్చే మహిళలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా భోజనం, తాగునీరు, బిస్కెట్లు అందుబాటులో ఉంచాలని మంత్రులు నారాయణ, గొట్టిపాటి రవికుమార్, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిలు పార్టీ నాయకులకు సూచించారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ బహిరంగ సభ కోసం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు కళ్యాణదుర్గం ప్రజావేదికలో ఏర్పాటు చేసిన సమావేశానికి మంత్రులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మండలాల వారీగా టీడీపీ నేతలతో చర్చించారు. బహిరంగ సభకు నియోజకవర్గంలోని ఐదు మండలాలు, మున్సిపాలిటీకి ఇప్పటికే నాలుగు వందల ఎనభై బస్సులు కేటాయించామని స్థానిక ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పేర్కొన్నారు. ఇంకా అవసరమైన వాహనాలను సమకూరుస్తామని మంత్రులు తెలిపారు. ప్రతి వాహనంలో అవసరమైన తాగునీరు, సమయానికి భోజనం, బిస్కెట్లు సిద్ధం చేసుకోవాలని సూచించారు. ఉదయం పదకొండు గంటలకే వాహనాలు బయలుదేరి సభా వేదికకు చేరుకునేలా చూడాలని పేర్కొన్నారు. సభకు వచ్చే వారిని తిరిగి తీసుకెళ్లే బాధ్యత నాయకులు చూసుకోవాలన్నారు. సమావేశంలో కనిగిరి ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి, కమలాపురం ఎమ్మెల్యే చైతన్యారెడ్డి, నియోజకవర్గ టీడీపీ నేతలు పాల్గొన్నారు.
మారమ్మ పండుగ సందర్భంగా రెండు పంచాయతీలు డివైడ్ చేస్తూ విలేజ్ టు విలేజ్ తిరిగి
చెప్పి హామీ ఇచ్చాడు. దానివల్ల మీరు కూడా.
అభివృద్ధి అయినాయి. ఈరోజు కళ్యాణదుర్గం అనేది నిజంగా బాధాకరం. ఏ ఒక్క అభివృద్ధి లేదు, డబుల్ రోడ్ అనేది కూడా లేదు, డ్రైనేజ్ లేదు, ఏదీ లేదు. ఇక్కడ మాకు కావాల్సిన ముగ్గురు మంత్రులు ఉన్నారు. అంటే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కూడా చాలా వరకు కూడా ఏ గ్రామంలో కూడా విద్యార్థిని విద్యార్థులు రావడానికి చదువుకోవడానికి బస్సు లేదని తల్లిదండ్రులు వచ్చి ఏడుస్తున్నారు. మాకు బస్సు వస్తే చాలు, మేము మా పిల్లల్ని చదివించుకుంటాం, చాలా ఆటోలు కూడా రావట్లేదు, రోడ్లు బాగలేవు కాబట్టి అనేది ఒక సమస్య. మీరు ఖచ్చితంగా దీనిపైన చర్చ తీసుకోవాలి. అలాగే మా మున్సిపల్ శాఖ మంత్రి గారు కూడా దృష్టి ఆయనకు తెలుసు, మనం మన కష్టాలు తెలుసు. వీలైనంత వరకు కొత్త కొత్త నిధులు ఇస్తున్నారు, ఇంకా ఇంకా కొంత ఎక్కువ ఇస్తే బాగుంటుంది. ముఖ్యంగా విద్యాశాఖ మంత్రి గారు, ఇది ఎలక్ట్రిసిటీ మంత్రి గారు మనకి చాలా అవసరం. ఆయన ప్రతి గ్రామంలో కూడా లైన్లన్నీ కూడా కింద పోతున్నాయి, బాగా డ్యామేజ్ జరుగుతుంది, చాలా ఇబ్బంది, చాలా మంది చనిపోతున్నారు. ట్రాన్స్ఫార్మర్లు కావచ్చు, ఇంకో రకం కావచ్చు, అన్ని.
అనే వాళ్ళంతా కూడా సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమం ద్వారా రేపు చాలా పెద్ద ఎత్తున జరుపుకుంటా ఉన్నాం. మీరు ఇందాక ఐదు వందల పైన వెహికల్స్ కావాలని అడిగారు. అంత ఇవ్వలేకపోయాం. కొంత మేరకు ఆర్టీసీ నుంచి నారాయణ గారి ప్రత్యేక దృష్టి పెట్టి చేయడం జరిగిందన్నమాట. ఎందుకంటే స్కూల్ బస్సెస్ ఆపకూడదు, స్కూల్ ఆపకూడదు అనే దానికోసం స్కూల్ బస్సెస్ మనం అలాట్ చేయలేదు. అదొకటి. మిగతాది భోజనం కానీ కార్యకర్తలకి ఏ విధంగా తీసుకురావడం తీసుకురావడం అనేది కొద్ది జాగ్రత్త నాయకులు అందరి దగ్గర ఉండి, అంతకుముందు మీరు చాలా మీటింగ్లు చేశారు, చేయలేదని కాదు. కొద్ది జాగ్రత్త కోసం అందరూ కూడా తీసుకురావటం తీసుకురావటం, మళ్ళీ భోజనాలు అరేంజ్ చేయటం, ప్యాకెట్లు చేయడం వల్ల పోయినసారి ఒకసారి మొత్తం వాసన వచ్చి చెడిపోయింది. అట్లా కాకుండా దగ్గర ఉన్న మండలాలు ఎక్కడైతే దగ్గర ఉందో అక్కడ వెళ్ళే దారిలో ఎక్కడైనా మండలానికి ఒకసారి భోజనాలు అరేంజ్ చేసుకోవడం బెటరు. దాంతోపాటు బస్సులో కొద్ది వాటర్ బాటిల్స్ ఇవన్నీ కూడా పెట్టుకోండి. ఎక్కడ కూడా వయసు పెద్దగా ఉంటారు, నేను మొత్తం తొందరగా చేస్తాను. సబ్ స్టేషన్స్ కానీ ఇందాక ప్రత్యేకంగా ఒక ఊరు విలేజ్ చెప్పారు, ఆ విలేజ్ లైట్స్ ఉన్నాయి, అవి కూడా చెప్పారు, నేను మాట్లాడాను. అది కొద్దిగా హైట్ పోల్స్ చేసి ఏదైనా చేయడానికి అవకాశం ఉంటుందో చూడమన్నాను, తప్పకుండా చేపిస్తానని చెప్పి కూడా సెలవు తీసుకున్నాను.
సురేంద్ర బాబు గారికి, అలాగే మా మంత్రివర్గ సహచరులందరికీ, ఇక్కడ ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ శ్రేణులకు ధన్యవాదాలు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమానికి ఇచ్చేసిన గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా సోదరులు, స్థానిక శాసనసభ్యులు గత మూడు రోజుల నుంచి నాకు వెయ్యి బస్సులు ఇచ్చినా కూడా నేను ట్రాన్స్పోర్టేషన్ చేస్తానని చెప్తూ వచ్చిన చాలా సంతోషం. ఇక్కడ స్కూల్ బస్సు ఇవ్వలేకపోవడానికి కారణం కూడా మీ అందరికీ తెలుసు, స్కూల్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఇవ్వలేకపోతున్నాం. తప్పకుండా మీ మీ స్తోమత బట్టి మీ సొంత వెహికల్స్ కానీ, అలాగే స్కూటర్లు కానీ ఇలా వెహికల్స్ సమకూర్చుకొని మీరు రావాల్సిందిగా కోరుకుంటూ, అలాగే ముఖ్యంగా కళ్యాణదుర్గం ప్రాంతం రాష్ట్రానికి ఒక పక్కన ఉండడంతో మన కర్ణాటక బార్డర్ ఎక్కువ వస్తూ ఉంది. ఈ శ్రీశక్తి పథకాన్ని ఏదైతే మనం ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నామో అక్కడ కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయని మా దృష్టికి రావడం జరిగింది. ఆ ఫ్రీ బస్ సౌకర్యాన్ని ఇక్కడ కూడా ఈ నియోజకవర్గంలో ఉన్న అన్ని బస్సుల్లో, పల్లె వెలుగు, అల్ట్రా లగ్జరీ బస్సుల్లో ఇచ్చేదానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో చర్చించి ఏవైతే బార్డర్లో ఉన్న నియోజక నియోజకవర్గాల్లో ఇలాంటి సమస్యలు లేవనెత్తకుండా శ్రీశక్తిని కూడా ఇంప్లిమెంట్ చేస్తామని తెలియజేసుకుంటూ, అలాగే ముఖ్యంగా ఇక్కడ ఏదైతే బస్సులు కొరత ఉందో అవన్నీ కూడా రాబోయే ఏడు నెలల్లోనే ఎలక్ట్రిసిటీ కొత్త బస్సులు వస్తున్నాయి కాబట్టి తప్పకుండా ఈ నియోజకవర్గానికి అత్యధిక బస్సులు వచ్చే విధంగా చర్యలు తీసుకుంటాం. అలాగే శాసనసభ్యులు కేటాయిస్తే, ఏదైనా స్థలాన్ని కేటాయిస్తే తప్పకుండా ఇక్కడ ఇండోర్ స్టేడియాన్ని కూడా శాంక్షన్ చేస్తాం. స్పోర్ట్స్ కూడా నా నా మంత్రివర్గంలోనే ఉంది కాబట్టి తప్పకుండా ఏదైతే స్పోర్ట్స్ కి సంబంధించి ఇండోర్ స్టేడియంకు ఎక్కడన్నా ఒక రెండు ఎకరాల స్థలాన్ని కేటాయిస్తే ఇక్కడ కూడా డిపిఆర్ తయారు చేసి శాంక్షన్ చేపిస్తామని తెలియజేసుకుంటూ సెలవు.
రేపు మూడు పార్టీలు అటు జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలిసి అనంతపురంలో బహిరంగ సభ పెట్టడం జరిగింది. ఎందుకంటే వచ్చిన వన్ ఇయర్లోనే ఏదైతే మనం మేనిఫెస్టోలో పెట్టామో ఆ మేనిఫెస్టోలో ఉండే వాటిని అన్నింటినీ చేయటం జరిగింది. ఖజానా పది లక్షల కోట్లు గత ప్రభుత్వం అప్పు చేసి వెళ్ళిపోయినా మనం కట్టే ట్యాక్సులతో ఆ పది లక్షల కోట్లు తీరుస్తూ, ఎందుకంటే తీర్చక తప్పదు, ఒక ప్రభుత్వం చేసినప్పుడు ఇంకో ప్రభుత్వం తీర్చాల్సిందే, తీరుస్తూ అనేక ఇబ్బందులున్నా గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో కేంద్ర ప్రభుత్వంతో ఇప్పటికప్పుడు మాట్లాడి ఎన్డీఏ ఎన్డీఏ ప్రభుత్వంలో మనం ఉన్నాం కాబట్టి ఈరోజు వన్ ఇయర్లో అప్పుడే దాదాపు అన్నీ చేయడం జరిగింది. ఆ నేపథ్యంలో రేపు మీటింగ్ పెట్టారు. ఈ యొక్క మీటింగ్కి సంబంధించి ఆల్రెడీ మీరు అందరూ చక్కగా ప్లాన్ చేసుకుని ఉన్నారు, చక్కటి ప్రజెంటేషన్ ఇచ్చారు. అసలు మేము రాబడలేదు అనుకున్నాం, అంటే ముందే యాక్చువల్గా రాంప్రసాద్ ఇప్పుడు మనకు పోనవసరం లేదు, వాడు ప్లాన్ చేసేసుకుని ఉన్నారు బాగా చక్కగా. అయినా పోయేసి వస్తానని మేము యాక్చువల్గా రావటం జరిగింది. అదే ఉన్నారు, వాళ్ళు కూడా ఇన్ఫార్మ్ చేశారు, వాళ్ళు చక్కగా ప్లాన్ చేసుకుని చేసుకుంటున్నారు అని. అయినా ఒకసారి కలిసి మీ అందరితో కలిస్తే బాగుంటుందని ఉద్దేశంతో మేము ముగ్గురు రావడం జరిగింది. కాబట్టి ఈ ప్రోగ్రామ్ని హండ్రెడ్ పర్సెంట్ మీరు అందరూ సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా మున్సిపాలిటీకి ఈ మధ్య యాక్చువల్గా ఫండ్స్ అడిగారు. కొద్దిగా అంటే బడ్జెట్ లేదు, ఇప్పుడు ఖజానా ఖాళీ చేసిపోయాడు, ఆ వచ్చే డబ్బులు అప్పులు తీర్చడానికి సరిపోతుంది. తర్వాత సంక్షేమ పథకాలు ఎలక్షన్ ముందు మేనిఫెస్టోలో పెట్టాయి కాబట్టి ఇక తప్పదు. కాబట్టి ఈ విధంగా సంక్షేమ పథకాలు ఇస్తూ కొద్ది కొద్దిగా ఇప్పుడు ఫైనాన్స్ కొంత కొంత బెటర్ అవుతుంది. అందులో త్వరలో ఈ యొక్క నేను వస్తాను మళ్ళా ఈ యొక్క మున్సిపాలిటీకి వచ్చి నేను కూర్చొని డిస్కస్ చేస్తాను. మీకు అమృతలో అమృతలో ఇంటింటికి నీళ్ళు ఇవ్వడానికి మీకు నూట యాభై కోట్లు శాంక్షన్ అయింది. అవి టెండర్లు యాక్చువల్గా నెక్స్ట్ ఈ మంత్ ఎండింగ్ అయిపోతాయి. అయిపోతే ఆ వర్క్ కూడా టేకప్ చేస్తాం. తర్వాత నేను మళ్ళీ ఒకసారి వస్తాను సపరేట్గా డిస్కస్ చేసి ఎంతవరకు చేయగలో అందరూ చేస్తామని చెప్తున్నాను. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ లైన్స్ అన్నారు, కమిషనర్ గారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో మినిస్టర్ గారు చెప్తారు, కోఆర్డినేట్ చేసుకున్న లైన్స్ చేయండి. రేపు ఈ కార్యక్రమంలో ఫుడ్ ఎవరు వాళ్ళు ప్లాన్ చేసుకోవాలి
లేదు సార్, మా ఎమ్మెల్యే గారు అంతా అంతా ప్యాకెట్ చేసి బిర్యానీ చేపిస్తున్నారు.
చెప్పారు చెప్పారు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.